Hi friends, welcome back to Dheeraja kitchen vlogs. ఈరోజు రెసిపీ వచ్చేసి గుంట పొంగనాలు. ఈ గుంట పొంగనాలను చాలా ఈజీగా మనం తయారు చేయాలంటే ఈ వీడియోని పూర్తిగా చూడండి. పప్పు రుబ్బే పని లేకుండానే సింపుల్గా 10 నిమిషాల్లోనే వీటిని తయారు చేసేయచ్చు. మరి వాటి కోసం కావాల్సిన పదార్థాలను చూసేద్దాం.
క్యారెట్ తురుము, సొరకాయ తురుము, సన్నగా తరిగిన కొత్తిమీర, చిన్న ముక్కలుగా తరిగి ఉంచుకున్న ఉల్లిపాయ ముక్కలు, అలానే సన్నని ముక్కలుగా పచ్చిమిర్చిని తరిగి ఉంచుకోవాలి. అలానే ఇక్కడ మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి బొంబాయి రవ్వ. ఇక బొంబాయి రవ్వను నేను ఒక కప్పు వరకు తీసుకుంటున్నానండి, అంటే సుమారుగా పావు కిలో ఉంటుంది. అలానే పెరుగు, కొంచెం వరిపిండి. ఇలా వీటిని అన్నింటినీ కూడా రెడీ చేసుకున్నాక ఒక బౌల్లో ముందుగా మనం ఈ బొంబాయి రవ్వను వేసుకుందాం. బొంబాయి రవ్వని గ్రైండ్ చేయని అవసరం లేదండి, వాటిని గ్రైండ్ చేయకుండానే అలానే వేసేసుకొని తర్వాత క్యారెట్ తురుము, ఉల్లిపాయ ముక్కలు, కొత్తిమీర, సొరకాయ తురుము. మీకు కావస్తే దీంట్లో బీట్రూట్ తురుము, అలానే క్యాప్సికమ్ ముక్కలు కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటాయి. ఈ రెసిపీ టేస్ట్కే కాదండి, హెల్త్కి కూడా చాలా మంచిదే. చక్కగా అన్ని వెజిటబుల్స్ దీంట్లో వేసుకోవచ్చు. అలానే పచ్చిమిర్చి ముక్కలు, 1 స్పూన్ వరకు వరిపిండి. వరిపిండి అంటే మళ్ళీ ఏంటో అనుకుంటారేమోనండి, బియ్యపిండి, హాఫ్ టీ స్పూన్ సాల్ట్, పావు టీ స్పూన్ వంట సోడా, అలానే హాఫ్ కప్ వరకు పెరుగు వేసుకొని దీన్ని బాగా కలుపుకోవాలి. ఒకేసారి పెరుగు అయితే ఎక్కువగా వేసేయకండి, ముందుగా హాఫ్ కప్ వేసుకొని కలుపుకున్నాక మనం దీని టెక్చర్ని చూసుకుంటూ అప్పుడు వేసుకోవాలి. ఒక 2 నిమిషాల పాటు దీన్ని బాగా కలుపుకోవాలి. దీనిలో వేసిన సాల్ట్ అంతా కూడా బాగా కలిసేలా కలుపుకున్నాక దీనిలో నేను కొంచెం పెరుగు కూడా యాడ్ చేశానండి. ఆ చిన్న వీడియో క్లిప్ మిస్ అయిపోయింది. ఇంకొంచెం పెరుగును కూడా యాడ్ చేసుకొని దీనిపై మూతను పెట్టి ఒక 10 నిమిషాల పాటు దీన్ని బాగా నాననివ్వాలి. 10 నిమిషాల తర్వాత మూత తీసి ఒకసారి దీన్ని బాగా కలుపుకుందాం. ఇలా దీన్ని కలుపుకున్నాక స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని 1 స్పూన్ వరకు ఆయిల్ వేసి, ఆయిల్ వేడయ్యాక దానిలో జీలకర్ర, ఆవాలు, కరివేపాకు వేసి పోపుని వేయించుకోవాలి. పోపు వేగిన తర్వాత మనం కలిపి ఉంచుకున్న మిశ్రమంలోకి దీన్ని ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. తర్వాత ఈ పోపు అంతటిని కూడా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ పై గుంట పొంగనాలు ప్యాన్ పెట్టుకొని ప్యాన్ కొంచెం వేడయ్యాక ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడయ్యాక ఒక స్పూన్తో ఈ బ్యాటర్ని గుంట పొంగనాల్లా వేసుకోవాలి. ఈ గుంట పొంగనాల టేస్ట్ అయితే చాలా బాగుంటాయండి. అప్పటికప్పుడు మనకి ఏం టిఫిన్ చేయాలా అని ఒక్కొక్కసారి ఆలోచిస్తూ ఉంటాము. అలాంటప్పుడు వీటిని చాలా ఈజీగా తయారు చేసేయచ్చు. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇలా వీటిని అన్నింటినీ వేసుకున్నాక దీనిపై మూతను పెట్టి స్టవ్ని లో ఫ్లేమ్ పైన ఉంచి వీటిని బాగా ఉడకనివ్వాలి. లో ఫ్లేమ్ పైన ఉంచితేనే ఇవి బాగా ఉడుకుతాయండి. ఆ విషయం మాత్రం మీరు గుర్తుంచుకోండి. 4 నిమిషాలు ఇవి ఉడికిన తర్వాత వీటిని రెండో వైపు కూడా టర్న్ చేసి కొంచెం ఆయిల్ వేసుకొని వీటిని వేయించుకుంటే ఎంతో టేస్టీగా ఉండే గుంట పొంగనాలు రెడీ అయిపోయినట్టే.
అలానే వీటిని ప్రిపేర్ చేయడానికి మనకు ఒక 10 నిమిషాల కంటే ఎక్కువ టైం అయితే పట్టదండి. కాబట్టి మార్నింగ్ చాలా ఈజీగా వీటిని ప్రిపేర్ చేసేయచ్చు. ప్రతిసారి బొంబాయి రవ్వతో ఉప్మా చేసుకునే కంటే ఇలా గుంట పొంగనాలు ప్రిపేర్ చేసామంటే ఇంట్లో అందరూ కూడా చాలా ఇష్టంగా తింటారు. మరి అలా రెడీ చేసుకున్న గుంట పొంగనాన్ని ఒక ప్లేట్లో తీసుకున్నాక మరలా ఆయిల్ వేడి చేసుకొని మిగిలిన పిండిని కూడా గుంట పొంగనాల్లో వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక వీటిపైన కూడా మూతను పెట్టి ఒక నిమిషం పాటు వేయించుకుంటే ఎంతో టేస్టీగా ఉండే గుంట పొంగనాలను మనం ప్రిపేర్ చేసినట్టే. చాలా టేస్టీగా ఉన్నాయండి, అందరికీ నచ్చేస్తాయి. పిల్లలు పెద్దలు అందరూ కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇలా వీటిని అన్నిటిని తయారు చేసుకున్నాక చట్నీతోటో సాస్తోటో సర్వ్ చేసుకుంటే ఎంత టేస్టీగా ఉంటాయండి. చాలా బాగున్నాయి, ఇంట్లో అందరికీ కూడా నచ్చేస్తాయి. పిల్లలు పెద్దలు అందరూ కూడా ఇష్టంగా తింటారు. మరి మీరు తప్పకుండా ట్రై చేయండి.
మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వెంటనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ సింబల్ ప్రెస్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.